జలుబు తలనొప్పికి ఉపశమనం అమృతధార. ఈ అమృతధార అన్ని ఆయుర్వేదిక్ మెడికల్ షాపుల్లో దొరుకుతుంది. అమృతధార హోల్సేల్గా కావాల్సిన వారు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి సంప్రదించవచ్చు. ఆన్లైన్లో కూడా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. టాలీవుడ్ నుంచి హీరోగా పరిచయమై ఇప్పుడు పాన్ ఇండియా లెవెల్లో సత్తా చాటుతున్న hero rebel star Prabhas. Baahubali తర్వాత నుంచి తన రేంజ్ను పెంచుకుంటున్న ప్రభాస్ వరుసగా భారీ చిత్రాల్లో నటిస్తున్నారు. వాటి ఫలితాలతో ఏమాత్రం సంబంధం లేకుండా మరిన్ని సినిమాలు చేస్తున్నారు. ఇలా ఇప్పుడు సలార్ సీజ్ ఫైర్ అనే మూవీతో శుక్రవారం మన ముందుకు వచ్చారు. ఎన్నో అంచనాలతో ఈ మూవీ గ్రాండ్గా విడుదలైంది. భారీ స్థాయిలో రెస్పాన్స్ వస్తోంది. కలెక్షన్లు భారీగానే వచ్చాయి. మరి సలార్ సీజ్ ఫైర్ ఇరవై తొమ్మిది రోజుల వసూలు ఏ విధంగా ఉన్నాయి, ముప్పై రోజు కలెక్షన్స్ ఏ మేర తీసుకురానుందనేది ఒకసారి టాలీవుడ్ బాలీవుడ్ అనలిస్టుల రిపోర్ట్ను బట్టి చూద్దాం. ప్రభాస్ నటించిన action movie Salaar ceasefire. Prashanth Neel తీసిన ఈ సినిమాను హోంబలే ప్రొడక్షన్ బ్యానర్పై విజయ్ కిరగందూర్ నిర్మించారు. ఇందులో శృతి హాసన్ హీరోయిన్గా, జగపతి బాబు, పృథ్వీరాజ్ సుకుమారన్ విలన్గా చేశారు. శ్రియారెడ్డి, టిన్ను ఆనంద్, బాబీ సింహ, ఈశ్వరీరావులు కీలక పాత్రలో నటించారు. రవి బస్రూర్ సంగీతాన్ని అందించారు. ఈ చిత్రానికి అద్భుతమైనటువంటి బిజినెస్ జరిగింది. నైజాం అరవై కోట్లు, సీడెడ్ ఇరవై నాలుగు కోట్లు, ఆంధ్రప్రదేశ్ అరవై కోట్లతో కలిపి తెలుగులో నూట ఇరవై కోట్ల మేర బిజినెస్ అయింది. అలాగే కర్ణాటక ముప్పై కోట్లు, తమిళనాడు పన్నెండు కోట్లు, హిందీ డెబ్బై ఐదు కోట్లు, రెస్ట్ ఆఫ్ ఇండియా మూడు కోట్లు, కేరళ ఆరు కోట్లు, ఓవర్సీస్ డెబ్బై ఐదు కోట్లతో మూడు వందల నలభై ఐదు కోట్ల మేర బిజినెస్ చేసుకుంది. సలార్ తొలి రోజు అద్భుతమైనటువంటి వసూళ్లు తీసుకువచ్చి ఈ ఏడాది ఓ రికార్డు క్రియేట్ చేసిందనే చెప్పుకోవాలి. తొలి రోజు నూట డెబ్బై ఎనిమిది కోట్లు తీసుకువచ్చింది. రెండో రోజు నూట పదిహేడు కోట్ల రూపాయల వసూళ్ల మార్కు తీసుకువచ్చింది. మూడో రోజు ముచ్చటగా వంద కోట్ల క్లబ్లోకి చేరి ఆ రోజు నూట ఒక్క కోటి తీసుకువచ్చింది. నాలుగో రోజు యాభై ఐదు కోట్ల రూపాయల వరకు తీసుకువచ్చింది సలార్ మూవీ. అదే జోరుతో ఇరవై తొమ్మిదో రోజు నలభై లక్షల రూపాయల వరకు తీసుకువచ్చింది. సంక్రాంతికి కొత్త సినిమాలు నాలుగు రిలీజ్ అయ్యాయి తెలుగులో. థియేటర్ల కొరత అయితే ఏర్పడింది. కేటాయింపు తగ్గింది సలార్కి. మరోపక్క నార్త్లో మాత్రం సినిమాకి మంచి వసూళ్లు వస్తున్నాయి. ఓవర్సీస్లో కూడా ఎయిట్ పర్సెంట్ వరకు అక్కడ ఆక్యుపెన్సీ కనిపిస్తోంది. ఓటీటీలో ఈ సినిమా కొన్ని గంటల ముందే రిలీజ్ అయినా థియేటర్లో చూసేందుకు మాత్రం ఆ ఎక్స్పీరియన్స్ కోసం అభిమానులు తరలి వస్తూ ఉన్నారు నార్త్లో. ముఖ్యంగా తెలుగు స్టేట్స్లో అయితే కాస్త వసూళ్లు తగ్గుముఖం పట్టాయనే చెప్పాలి. నార్త్లో మాత్రం వసూళ్లు పెరుగుతూనే ఉన్నాయి. ఇక ఓటీటీలో వచ్చిన ఈ సినిమా చూసేందుకు చాలామంది ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు థియేటర్ ఎక్స్పీరియన్స్ కోసం. ఇరవై తొమ్మిది రోజుల్లో ఏడు వందల నలభై కోట్ల రూపాయల వసూళ్లు దాటాయి. ముప్పై రోజు సుమారు నలభై లక్షల రూపాయల వరకు వచ్చే అవకాశం ఉందంటున్నారు అనలిస్టులు.